ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే స్థితి పలయా బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 శ్రీ విశ్వవసునామ సంవత్సరం జూన్ నెల. ఈ జూన్ నెలలో 12 రాసులకి ఎలా ఉన్నాయి స్థితిగతులు, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు, వాళ్ళ యోగా నక్షత్రం ఎలా ఉంది, వాళ్ళ జన్మ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళకి జరిగేది జరగాల్సింది, కుటుంబాన్ని గురించి ఏమేమి జరుగుతున్నాయి, ఏమేమి జరగట్లేదు, ఏ పనులు ఎక్కడ దాకా వచ్చి ఆగిపోతున్నాయి, కళ్యాణాలు కానీ, ఉద్యోగాలు కానీ, సంతానం కానీ, బిజినెస్ కానీ, చేసే పనులు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, సినీ ఫీల్డ్ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఎలా జరగబోతున్నాయి అనేది ఈ 12 రాసులకి ఈ జూన్ నెల మాసమున 12 రాసులకి ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. జూన్ మాసం సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం రాబోతుంది. మరి ఇలాగ పనులు, ఆటంకాలు, ఆస్తుల్లో కొన్ని గొడవలు, చేసే కార్యక్రమాలు చేతికాడికి వచ్చి కొన్ని చేజారిపోవటం ఇలాంటివి ఇలా కనబడుతుంది. మరి ఈ సింహరాశి వాళ్ళు ఏ విషయమైనా కూడా 2 అడుగులు ముందే ఉంటారు. ఏ సమస్య అయినా కూడా వెనకాడరు, ఏ సమస్యకైనా కూడా ముందే ఉంటారు. కానీ మరి ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి కోపం ఎక్కువగా ఉంటుంది. తర్వాత పట్టుదల ఎక్కువ, మంకు ఎక్కువ. మంకు అంటే సిరాకు పరాకు. అలాగా ఇంట్లో కోపంగా నడుస్తుంటారు. ఒక మాట చెప్పారనుకోండి, మంచి మాట, వాళ్ళకి బుర్రకెక్కదు, బుస్సను కోపడుతుంటారు. అలాగా ఈ సింహరాశి వాళ్ళకి కోపం తగ్గించుకోవాలి. మరి పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. మరి వీళ్ళకి అనారోగ్యమైన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. ఆరోగ్య సమస్యలు చాలా వరకు, ఇతరులతో కొన్ని ఇబ్బందులు, అంటే స్త్రీలతో కానీ పురుషులైనా కానీ, అంటే ఇంట్లో ఉండవలసిన వాళ్ళకి స్త్రీలు ఉంటే పురుషులతో ఇబ్బంది, మరి పురుషులు ఉంటే స్త్రీల నుంచి ఇబ్బంది, మరి స్త్రీల నుంచి కూడా కొంత లేనిపోయిన సమస్యలు కూడా కొంచెం ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మధ్యలో కొంతమంది నమ్మిన స్త్రీలు అంటారు కదా, కొంతమంది నమ్ముతుంటారు స్త్రీలని, ఆ స్త్రీల నుంచి కొంత సమస్యలు కొంచెం వచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన కార్యక్రమాలలో కొన్ని జాగ్రత్తలు మీరు పాటించుకోకుండా అశ్రద్ధగా మీరు పాటించినట్టుగైతే మీకు బయట స్త్రీల వల్ల, బయట స్త్రీ వ్యామోహం వల్ల చాలా వరకు ప్రమాదకరం అనేది కనబడుతుంది. దానివల్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. పురుషులు కానీ స్త్రీలు కానీ ఇద్దరికి వర్తిస్తుంది. మరి ప్రేమ వివాహం చూసుకుంటే చాలా వరకు మీ జీవితంలో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. కాబట్టి చాలామంది ప్రేమిస్తారు. ప్రేమించి నాలుగు సార్లు పార్క్ వెళ్ళి 4 సార్లు సినిమాలకు పోయి వస్తారు. వచ్చిన తర్వాత ఇదే ప్రేమ అనుకుంటుంటారు. కానీ అది కాదు ప్రేమ. ప్రేమ అంటే ఒక మనిషి నుంచి ఒక మనిషిని అండర్స్టాండింగ్ చేసుకోవాలి, ఒక మనిషిని ఒక మనిషిని నమ్మాలి, అదే ప్రేమ. మరి ఆ ప్రేమ కరెక్ట్గా కాకోకుండా మరి ఈ ప్రేమ మేము ప్రేమించాము, మరి మా పెద్దవాళ్ళు మాకు పెళ్లి చేయరు, మరి మేము పెళ్లి చేసుకునే పరిస్థితిలో లేము అని చాలామంది వెళ్ళిపోతుంటారు. వెళ్ళి గుళ్ళలోకి వెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకొని ఎన్నో విధానాలుగా పెళ్ళి చేసుకున్న తర్వాత బాధపడుతుంటారు వాళ్ళు. ఎందువల్ల అంటే వాళ్ళకి తెలియని వయసులో వెళ్ళి పెద్దవాళ్ళు చెప్తే వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరో అని ఆ తప్పు చేస్తుంటారు. కానీ ఆ తప్పు మీరు చేయొద్దండి. తప్పకుండా మీ పెద్దవాళ్ళు ఒప్పుకుంటారు. ఒప్పుకునేంతవరకు మీరు ట్రై చేయాలి, అది మీ బాధ్యత. ప్రేమ అంటే గబాన వచ్చేది కాదు కదా. ప్రేమ అంటే మనం ప్రేమిస్తేనే అది మన దగ్గరికి వస్తుంది. మనం ప్రేమికోకుండా ఉంటే అది రాదు మన దగ్గరికి. అదేవిధంగా పెద్దవాళ్ళని మీరు కన్విట్ చేసి వాళ్ళ మీ ప్రేమని చెప్పి ఈ విధంగా ఉందని మీరు చెప్పుకుంటే తప్పకుండా మీకు కళ్యాణాల్లో విజయవంతమయ్యే మార్గాలు, జయప్రదమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి బంధుమిత్రులతో కొన్ని గొడవలు, బంధుమిత్రులతో కొన్ని విరోధాలు, మరి బంధుమిత్రులతో మీకు లేనిపోయిన చికాకులు కొన్ని పెట్టాలని చూస్తున్నారు. మరి వాళ్ళ నుంచి కొంత జాగ్రత్త మీరు పడుకోకుండా ఉన్నట్టుకైతే చాలా వరకు ప్రమాదకరం అనేది కనబడుతుంది. దానివల్ల చాలా ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు మీకు ఉద్యోగంలో కూడా విజయంగా ఉంది. విద్యార్థులకి మంచి విజయము, మరి రైతులకి విజయవంతంగా కనబడుతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి కావలసిన కోర్టు సమస్యలు అవి మీకు కొద్దిగా లేటుగా అయినా కూడా తప్పకుండా మీకు కోర్టు సమస్యల్లో నుంచి మీరు బయటపడతారు. కాబట్టి స్నేహం అనేది ఎక్కువగా చేయకూడదు. మరి ఏ కార్యక్రమమైనా కానీ ఏ పనైనా కానీ ముందు ముందే మీ పనులు కానీ మీ కార్యక్రమాలు కానీ ముందు ముందే ఎవరికి చెప్పి చేయొద్దండి. మరి మీ టయాలు అనేది పెద్దగా అనుకూలంగా లేని దాని వలన మనశ్శాంతత కొంచెం తగ్గింది. మరి ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసి శ్రీ గోవిందనామాలు చదవాలి. ఆ గోవిందనామాలు మీరు చదివినట్టుకైతే మీకు అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతాయి. మైండ్ మెమోరీ శక్తి కరెక్ట్గా ఉంటుంది. ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా 100% మీకు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి ఎన్నో గుళ్ళకి వెళ్ళి ఎన్నెన్నో పూజలు చేసుకొని ఏ పని కాక ఆందోళన పడుతున్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీలో ఏముంది, మీ ఇంట్లో ఏముంది, మీ ఆఫీసులో ఏముంది, మీ భూమిలో ఏం జరుగుతుంది, మీరు చేసే స్థితిగతులు ఎలా ఉన్నాయా అనేది మేము చూసి అన్నీ మేము చూసి చెప్పగలుగుతాము. ఏ సమస్యకైనా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వోజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.